హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఎండు చేపలు టమాటో ఆనియన్స్ తోటి కర్రీ చేసి చూపిస్తున్నానండి. ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. చేపలు క్లీన్ చేసి పెట్టుకున్నాను. టమాటో ముక్కలు తయారు చేయ విధానం. ఆయిల్ వేసుకున్నాను డేక్షలో. ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ రెండు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాం. కరివేపాకు రెండు రెబ్బలు వేసానండి. నెక్స్ట్ చేపలు క్లీన్ చేసుకున్న చేపలు కూడా వేసేస్తున్నాము. సాల్ట్ తగినంత, కర్రీకి తగినంత సాల్ట్. పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో చేపలు ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి. ఫ్రై అయ్యేసరికి ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే బాగుంటుందండి. టమాటాలు కూడా మగ్గి బాగా గ్రేవీగా వస్తుంది. సాల్ట్ వేసేసాను కాబట్టి త్వరగానే మగ్గుతాయి టమాటాలు. తగినంత కారం, ధనియాల పొడి, గరం మసాలా.
కొంచెం వాటర్ వేసుకున్నామండి, కొంచెం సరిపోతుంది. లైట్గా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ స్టవ్ మీద సిమ్లో ఉడికిస్తాను. కూర అప్పుడు రెడీ అయిపోతుంది. ఈలోపు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందాం. మూత పెట్టేసి 2 మినిట్స్ వదిలేద్దాం. మూత ఓపెన్ చేద్దామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. పైకి ఆయిల్ తేలింది. మొత్తం ఒకసారి కలుపుకొని టమాటాలు ఎండు చేపల కర్రీ గుమ్మగుమ్మలాడుతూ వాసన వస్తుందండి. అయిపోయింది. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. Please subscribe, like and share. Thank you very much.